మంత్రులు ఎవరు ప్రభుత్వ పర్ఫార్మెన్స్ గురించి చెప్పట్లేదని, వైసీపీ ప్రచారాన్ని తిప్పికొట్టడం లేదు అని, మరీ ముఖ్యంగా జగన్ మీద రాజకీయ దాడి చేయడం లేదు. బహుశా ఇప్పుడు మంత్రుల తీరు వాళ్ళ పని వాళ్ళు చేసుకుపోతున్నట్టుగా నిమిత్త మాత్రులుగా ఉన్నారు అని చంద్రబాబు ఉద్దేశం కావచ్చు. టీడీపీలో ఒక ముగ్గురు నలుగురు మంత్రులు, ఆ తర్వాత ఇతర రెండు పార్టీల్లో ఒక ఇద్దరు ముగ్గురు మినహా ఎవరు ఏపీలో రాజకీయ ప్రకటనలు పెద్దగా చేయరు. మరీ ముఖ్యంగా టీడీపీ నాయకత్వం తరహాలోనో లేకపోతే పవన్ కళ్యాణ్ తరహాలోనో ఒక పరిమితికి మించి మితిమీరి మాట్లాడడం కానీ, జగన్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేయడం కానీ మంత్రులు చేయడంలా. ఎందుకు అంటే దీనికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, తమ ప్రభుత్వ పనితీరు మీద ప్రజల్లో అభిప్రాయం ఎలా ఉందో, ఫీడ్బ్యాక్ ఏంటి అనేది, గ్రౌండ్ రియాలిటీ ఏంటనేది మంత్రులకి తెలుసు. అందుకోసమే అడ్డం పొడుగు ప్రకటనలు చేస్తే గనక ప్రజల వైపు నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో, నువ్వేం చేసావో చెప్పు ముందు, నువ్వు ఇచ్చిన హామీల పరిస్థితి ఏమైందో చెప్పు అని అడుగుతారు అనే భయం ఉండటం అనేది మొదటి కారణం. ఇక రెండోది, టీడీపీ నాయకత్వం తరహాలోనో లేదంటే గనక టీడీపీని నమ్ముకున్న మీడియా తరహాలోనో ఏకపక్షంగా, అడ్డగోలుగా, నిరాధారంగా, వ్యక్తిగతంగా దాడి చేస్తే గనక ముందు ముందు రాజకీయం తిరగబడినప్పుడు పరిస్థితులు ఎలా ఉంటాయో, ఎందుకు వచ్చిందిలే అని మంత్రులు ఆలోచిస్తున్న మాట వాస్తవం.